హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 18 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి వయసు 21 నుండి 33 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 రూపాయల శాలరీ ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు హైదరాబాద్లో పోస్టింగ్ ఉంటుంది. ఇంటర్వ్యూ ద్వారా ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన మరింత సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మీ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ద్వారా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది అప్లికేషన్ ఫామ్, బయోడేటా ఫామ్. ఇందులో మీరు application for the post of దగ్గర మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో వివరాలు రాయండి. రైట్ సైడ్ బాక్స్లో లేటెస్ట్ కలర్ ఫోటోగ్రాఫ్ అంటించాల్సి ఉంటుంది. నేమ్ దగ్గర మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ దగ్గర మీ date of birth, as on date 15/6/2025 నాటికి మీ ఏజ్ ఎంత వివరాలు రాయండి. ఫాదర్ నేము, కరస్పాండెన్స్ అడ్రస్ రాయండి పిన్ కోడ్తో సహా. Mobile number, email ID, category వివరాలు, మీరు మీ విద్యార్థులకు సంబంధించి 10th class onwards మీరు ఏ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నారు, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఎంత జీపీఏ వచ్చేది, ఆ వివరాలు రాయండి. మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఏదైతే ఉన్నట్టయితే నేమ్ ఆఫ్ the organisation, మీరు ఏ ఆర్గనైజేషన్లో వర్క్ చేశారు, ఏ డిజిగ్నేషన్లో వర్క్ చేశారు, ఎప్పటి నుండి ఎప్పటి వరకు వర్క్ చేశారు అని వివరాలు రాయండి. డేట్ దగ్గర డేట్, ప్లేస్ దగ్గర ప్లేస్ రాయండి. సిగ్నేచర్ దగ్గర మీరు సిగ్నేచర్ చేయండి. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు నేను చెప్పబోయే సర్టిఫికెట్స్, జిరాక్స్ కాపీస్ మరియు ఒరిజినల్ కాపీస్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. Candidate should attend the walk in interview along with the following self attested certificates document, one set of photocopy as each document, and also bring the original certificate for the verification at the time of interview venue అని ఇచ్చారు. Aadhaar card, date of birth certificate, SSC certificate, intermediate, BE, BTech, BSc engineering సంబంధించిన సర్టిఫికెట్స్, కేటగిరీ సర్టిఫికెట్స్ అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళు కేటగిరీ సర్టిఫికెట్స్. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే 3 ఇయర్స్ పే స్లిప్స్ తీసుకెళ్ళి ఇంటర్వ్యూ సమయంలో మీరు అటెండ్ కావాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన శాలరీ మరియు విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆరు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో project engineering, mechanical and electrical, electronics సంబంధించి పోస్టులకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఫస్ట్ క్లాస్ ఇంజనీరింగ్ డిగ్రీ కలిగి ఉండాలి. BE, BTech, BSc engineering 4 years complete చేసిన వారు అప్లై చేసుకోండి. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ ఉద్యోగాలు మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ సంబంధించి 3 ఇయర్స్ డిప్లొమా కోర్స్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ ఉద్యోగాలు fitter, electronic, mechanical, radio mechanic సంబంధించి ఐటీఐ విత్ ఎన్ఏఎస్సి సర్టిఫికేట్ కలిగిన వారు అప్లై చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించి రెమ్యునరేషన్ ఈ విధంగా ఉంటుంది. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ పోస్టులకు అయితే first year 30,000, second year 33,000, third year 36,000 and fourth year 39,000 ఉంటుంది. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ ఉద్యోగాలకు అయితే first year 25,000, second year 26,000, third year 28,000, fourth year 29,000 ఉంటుంది. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే ఫస్ట్ ఇయర్ 20 3,000 every month, second year 24,500 every month, third year 26,000 every month, fourth year 27,500 every month remuneration అయితే ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి దానికి సంబంధించిన వయసు ఏ విధంగా ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకైతే అన్రిజర్వ్ కేటగిరీలో 28 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 31, ఎస్సీ వాళ్ళకు 33 సంవత్సరాలు, ఎస్టీ వాళ్ళకి 28 సంవత్సరాలు ఉండాలి. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ ఉద్యోగాలకైతే అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 28 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 31, ఎస్సీ వాళ్ళకు 33, ఎస్టీ వాళ్ళకు కూడా 33 సంవత్సరాలు. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే అన్రిజర్వ్ కేటగిరీ మరియు ఎస్టీ వాళ్ళకైతే 28 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే 31 సంవత్సరాలు, ఎస్సీ వాళ్ళకైతే 33 సంవత్సరాలు ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 8 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ మెకానికల్ సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి 2 ఉన్నాయి. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్కి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఒక పోస్టు, ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ electronics సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ ఫిట్టర్కి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. Project trade assistant electronic mechanic, radio mechanic సంబంధించి 2 పోస్టులు ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Bharat Dynamic Limited, Government of India Enterprise, Ministry of Defence, corporate office of Gachibowli హైదరాబాద్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ ఇంతకుముందు చెప్పిన బయోడేటా ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ ఒరిజినల్ జిరాక్స్ కాపీ తీసుకొని ఇంటర్వ్యూకి అటెండ్ కాండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.